ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మరొకసారి మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. ఈ సమయమందు కొద్ది నిమిషాలు మనము దేవుని యొక్క మాటలో ధ్యానించుకుందాం. ఈరోజు క్రైస్తవుని యొక్క ప్రార్థనా జీవితము లేక క్రైస్తవుడు దేవునితో గడిపే సమయం ఎలా నష్టపోతున్నాడో, ఎలా కోల్పోతున్నాడో మనము తెలుసుకొనుట మనకు ఎంతైనా మంచిది. ఎందుకంటే దేవునితో గడుపుట మనకెంతో మంచిది. మరి దేవునితో మాట్లాడే సమయాన్ని మనము ప్రార్థనా సమయం అంటున్నాం. ఈ ప్రార్థనా సమయము చాలా విలువైనటువంటిది. ప్రతిదినం మనము దేవునితో మాట్లాడుటకు, ప్రతిదినం దేవుడు మన మాటలు వినేటువంటి సమయాన్ని ఒకటి మనము ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అంటే, నీకున్నటువంటి ప్రతి ఆలోచన, ప్రతి బాధ, ప్రతి కష్టం, ప్రతి నష్టం దేవునితో చెప్పుకోవడానికి, ఆయన నీవు చెప్పింది వినడానికి ఒక సమయమును ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే దేవునికి మనకు ఒక మంచి బాండింగ్ ఏర్పడింది. ఈరోజు చాలా మంది జీవితములో దేవునితో ఒక మంచి సంబంధమును నిర్మించుకొనలేకపోతున్నారు, కలిగి ఉండలేకపోతున్నారు. దానికి కారణము చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఈ లోక స్నేహం, ఈ లోకములో ఉన్న పరిస్థితులు, ఈ లోకములో ఉన్నటువంటి ముసలమ్మ ముచ్చట్లు, ఈ లోకములో ఉన్నటువంటి అసూయ, ద్వేష, ఈర్ష్య, ఇవన్నీ వారు కలిగి ఉండుట వలన దేవునితో ఒక చక్కని సహవాసమును చేయలేకపోతున్నారు అని ఒక సేవకునిగా చెప్పుటకు నేను ఏమాత్రము కూడా సంకోచించను. దయతో గమనించండి, ఎన్నో మందిరాలు, ప్రార్థన కొరకు, విశ్వాసుల కొరకు నిర్మించబడితే, ఈరోజు దేవుని మందిరాలలో ప్రార్థన చేసేవారు లేకపోవడం చాలా విచారం. దయతో గమనించండి, దేవుని మందిరము అనేక మందికి ప్రార్థనా మందిరం. ఈ ప్రార్థనా మందిరాలు ఈరోజు మరి విలవిలలాడుతున్నాయి. ప్రార్థించేవారు లేరు, ఆరాధించేవారు లేరు. కారణం ఏమిటి అంటే, ఇదిగో ప్రతి ఒక్కరు కూడా ఈ లోకములో కలిసిపోయారు. ఈ లోక మాలిన్యము చేత వారు ఏడవబడి, పురికొల్పబడి దేవునికి దూరమైపోతున్నటువంటి దినములివి. అందుకే మరి భక్తుడు రాయిచున్నటువంటి ఒక లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేనో వచనము నుండి పదిహేడో వచనం వరకు చూచినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడుచు ఉన్నది. ఈ లోకమునైనను లోకములో ఉన్నట్టునైనను ప్రేమించకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశియు నేత్రాశియు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. ఇవి లోక సంబంధమైనవే. లోకమును జరిగించువాడు లోకమును లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. గమనించండి, లోకమును గాని దాని ఆశయు గతించిపోవును. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. చాలా సమయాలలో దేవునితో సహవాసము చేయలేకపోవుడుకు చాలా ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే వారిలో లోక ఆశలు ఉండుట, వారు లోకమును ప్రేమించుట.
ఎప్పుడైతే లోకమును ప్రేమిస్తారో ఆ లోకములో ఉన్నదంతయు అంట, ఉన్నదంతయు అనగా శరీరాశ. ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ. అందుకే అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయములో చెప్పుచూ ఉన్నారు, శరీర వాంఛలు, శరీరాశలు, శరీర మనస్సు కలిగిన వారు దేవుణ్ణి సంతోష పెట్టనేరరు. అంటే దేవునితో మాట్లాడలేరు, దేవుని సన్నిధిలో ప్రార్థించలేరు, దేవుని చిత్తమును వారు నెరవేర్చలేరు. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిది పన్నెండవ అధ్యాయములో కూడా మరి ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. చూడండి దయచేసి. మరి కొరింథీయులకు రాసిన రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆ పన్నెండవ అధ్యాయము మరి మొదటి వచనములో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునై ఉన్న సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును మిమ్మును బ్రతిమాడుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, మీరు అనగా ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్నవారు, ప్రభు కొరకు జీవిస్తున్నవారు, ప్రభు కొరకు నిలబడినటువంటి ప్రతి ఒక్కరి జీవితములో ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునై ఉన్నటువంటి దేవుని చిత్తమును మనము అనుసరించాలి. దేవునితో గడపాలి అంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో మరి మనము ఉండుటకు మనలను మనము సిద్ధపరుచుకోవాలి. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవునితో గడిపే సమయం మనము కోల్పోవుటకు చాలా ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఈ లోక స్నేహం, ఈ లోక మర్యాద, ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమించడం. అందుకే భక్తులు చెప్పుచున్న మాట, ఎవడైనను ఈ లోకమును ప్రేమిస్తే వానిలో తండ్రి ప్రేమ ఉండదు.
తండ్రి ప్రేమను కలిగి ఉన్నవాడు, తండ్రి ఆలోచనలు ఎరిగిన వారు, తండ్రితో స్నేహము చేయుటకై ఒక తీర్మానము కలిగినటువంటి వారు ఈ లోకమును లోకములో ఉన్న వాటినంట పెంటగా ఎంచుకుంటారంట. పెంటగా. గమనించండి, ఈరోజు తండ్రి ప్రేమను కోల్పోతూ దేవునితో చక్కని సహవాసము అనగా స్నేహము, ప్రార్థించే సమయం, దేవునితో మాట్లాడే సమయమును కోల్పోవుటకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఈ లోక స్నేహం. చాలా మంది ప్రభుతో గడుపుటకు, ప్రభు సన్నిధిని అనుభవించుటకు వారేమాత్రం కూడా ఇష్టపడరు. ఎందుకంటే వారు ఉన్నది లోకములో. ఈ లోక స్నేహం దేవునికి వైర్యమని మీరెరుగరా? దేవుడు లోకమునకు విరోధి. అందుకే పరిశుద్ధ గ్రంథములో చెప్పబడుతున్నది, ఈ మూర్ఖు తరమునకు వేరై ఉండమని. ఎవరైతే ఈ మూర్ఖ తరమునకు వేరై ఉంటామో వారు ఒక చక్కని సుఖశాంతులు కలిగి, నెమ్మది కలిగి, ఆరోగ్యము కలిగి వారి దినములన్నీ కూడా కృపాక్షేమములతో బ్రతుకుతారు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించినట్లయితే కొరతలు, కొదువులు, అనేకమైన అనారోగ్య సమస్యలు వెంటాడడమే కాకుండా వారిని అనేక రీతులుగా ఇబ్బంది పడుతూ ఉంటది. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవునితో గడుపుట దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి సమయం. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనములో చూచినట్లయితే, మరియు లోకమునందు విమర్శ స్థానమున దుర్మార్గత జరుగుటయు న్యాయమందుండబడిన స్థాపన దుర్మార్గత జరుగుటయో నాకు కనబడెను. ఈ లోకమునందు విమర్శ విమర్శ దుర్మార్గత, అన్యాయము, అక్రమము తప్ప మరేమీ లేవు. అందుకే ఆయన సన్నిధిలో దేవునితో సహవాసము గడుపుట మనకు ఎంతైనా మేలు. దేవునితో ఒక మంచి సంబంధమును నిర్మించుకోవాలి అంటే ప్రార్థనా జీవితం. ఈ ప్రార్థన మనలను దేవునికి సమీపస్తులుగా మార్చింది. ఈ ప్రార్థన మనలను ఈ లోకమునకు దూరము చేసింది. అందుకే చాలా మంది ప్రార్థనా పరులు లోకములో ఉన్న వార్తలు వినరు, లోకం వైపు చూడరు, లోకపు పరిస్థితులను ఏమాత్రం కూడా వారి చెంతకు కూడా రానియరు. ఎవరైతే లోకాశలు కలిగి లోకముపై మనసు పెడతారో వారు దేవునికి దూరమైపోతుంటారు. అందుకే బైబిల్ చెప్పుచున్న మాట, దేవుణ్ణి విడిచి తిరుగువారు అనేక శ్రమలలో పడిపోతారంట. ఈరోజు మన జీవితంలో కలుగుచున్న ఈ శ్రమలు, ఈ శోధనలు, ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అంటే మనము దేవునితో చక్కని సహవాసము చెయ్యాలి. లోకమును వ్యతిరేకించాలి, లోకమునకు విరోధముగా మనం ప్రవర్తించాలి. ఎందుకంటే లోకములో ఉన్నదంతయు పాపమని చెప్పబడుతుంది. అలాంటి పాపమునకు మనము దూరముగా ఉన్నప్పుడే మనము దేవునితో చక్కని సంబంధమును కలిగి ఉంటాం. దేవుని సన్నిధిలో ప్రార్థించగలుగుతాం, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలుగుతాం. దేవుడు మన ప్రతి ప్రార్థన వినుటకు ఆసక్తిని చూపిస్తాడు. కనుక అలాంటి ఆసక్తి దేవునికి కలిగి ఉండాలి అంటే మనము ఈ లోకమునకు వేరై బ్రతకడం నేర్చుకోవాలి. ఈ లోకమును పెంటగా ఎంచుకోవాలి. అప్పుడే మనము దేవునితో ఒక చక్కని మరి సంబంధమును కలిగి ఉండగలుగుతామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ, మనము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అన్నప్పుడు ఈ లోకంలో ఉన్న వాటి అన్నిటినీ మనం విడిచిపెట్టాలి, మర్చిపోవాలి. గమనించండి, మనము నమ్మాలి. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యం. ప్రార్థన చేసుకోవడానికి ఎవరినైనా మీరు ఆహ్వానించండి. వారు ఎన్ని సాకులు చెప్తారో. ఏమని? హాస్పిటల్కి పోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, చుట్టాలు వస్తారు, ఇల్లు దుడవాలి, ఎన్నో చెప్తారు. బైబిల్లో ఒక అధికారి ఉన్నాడు. ఆయన కుమార్తె చనిపోవుటకు సిద్ధంగా ఉంది. ఆ అధికారి యేసునొచ్చి బ్రతిమలాడుతుంటే ఒక కబురు వచ్చింది, అయ్యా నీ కూతురు చనిపోయింది పార. అయినా ఆ అధికారి, అయ్యా మీరొస్తే చాలు. అప్పుడు యేసు ఒక మాట అంటాడు, నీ వెళ్ళు, నీ కుమార్తె నీ కొరకు ఉంది. దేవునికి లోబడితే, దేవుని మాట వింటే, దేవుణ్ణి గౌరవించడం మనము కలిగుంటే దేవుడు మనలను ఎక్కడా చిన్నబోనియడు, ఎక్కడా తలదించుకోనియడు. ఒక అధికారి నమ్మేడంతే మరణాన్ని జయించగలిగారు, మరణాన్ని తరమగలిగారు. ఈరోజు యేసు ప్రభు కొరకు, నీవు ఆరాధించే దేవుని కొరకు ఈ లోకమును పెంటగా ఎంచుకో. పరిశుద్ధ గ్రంథము మత్తయి సువార్త పదవ అధ్యాయంలో చూసినట్లయితే, ఎవడైనను తన ప్రాణమును కాపాడుకోవాలని గనక ప్రయత్నం చేస్తేనంట దాన్ని పోగొట్టుకుంటారంట. నా నిమిత్తం ఎవడైనను తన ప్రాణమును పోగొట్టుకోవాలి అనుకుంటే దాన్ని వాళ్ళు పొందుకుంటారంట. ఎంత మంచి మాట. ఈరోజు దేవుని కొరకు మన ప్రాణం ఇవ్వాల్సిన పని లేదు, కానీ సమయం ఇద్దాం, దేవునితో గడిపే సమయం ఇద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థించే సమయం ఇద్దాం. ఇదిగో ఈ లోకమునకు వేరై ప్రభువుకు సమీపస్థులమై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుడు మనతో ఒక చక్కని సహవాసమును కలిగి ఉంటాడని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వెనుకలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.